యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన ఘనమైన నామములో అందరికీ మరణాత తెలియపరుస్తున్నాను. I stand before you behalf of our beloved president అయ్య గారు నిలబడి చెప్పవలన ఈ సమయంలో మరి ఓట్ ఆఫ్ thanks నాకు చెప్పటానికి అవకాశం ఇచ్చారు. ఈ యొక్క సమయము చాలా బాధాకరమైనటువంటి సమయం. దుఃఖించి సమయం వచ్చినప్పుడు మనమందరము దుఃఖించాలి, సంతోషించే సమయంలో సంతోషించాలని వాక్యం తెలియపరుస్తున్నట్టుగా ఎంతో దుఃఖంతో మనమందరము ఉన్నాము. తల్లిగారు ఏ విధముగా Bible mission Guntur Bethel house head క్వార్టర్స్గా ఉంచు వారు ఏ విధముగా ఇన్ని సంవత్సరములు ఏడవ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సెల్వరాజయ్య గారు ఉన్నప్పుడు అమ్మగారు ప్రెసిడెంట్ అమ్మగారు, అలాగనే కుమారుడు రెవరెండ్ డాక్టర్ జె శామ్యుల్ సెల్ అయ్యగారు కిరణయ్య గారు పదకొండవ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా తల్లిగారు ఎంతో ప్రార్థించి మరి యొక్క ఘనమైనటువంటి పరిచర్యకు మరి కుమారుణ్ణి బలపరిచి మరి ఎంతగానో వెనుకుండి నడిపించినటువంటి తల్లి. ఎవరికి వెయ్యి మందికా, పదివేల మందికా, లక్షలాది మందికి మరి ఆత్మీయ తల్లిగా ఉండి బైబిల్ మిషన్ హెడ్ క్వార్టర్స్గా ఏ విధమైనటువంటి భయ ఆందోళన లేకుండా కేవలము దైవ భయము కలిగినటువంటి స్త్రీగా సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో మనం చూసినట్లు యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడ కొనియాడబడును. అటువంటి ఘనమైన స్త్రీ దేవుని పిలుపుని అందుకున్నారు, మహిమ కిరీటం పొంది ఉన్నారు. అమ్మగారు యశోద హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను రెండు మూడు పర్యాయములు చూడటానికి వెళ్ళినప్పుడు అక్కడ చిట్టిబాబాయ్ గారు నన్ను తోడుకుని వెళ్ళినప్పుడు ఆ ముందు రోజులే డయాలసిస్ చేశారం అని మీ ఎవరిని వెళ్ళటానికి వీల్లేదన్నప్పుడు అక్కడ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నట్టు అటువంటి డాక్టర్ చిన్నబాబు గారి యొక్క పేరు వాడుకొని ఆ గేట్లో పర్మిషన్ తీసుకొని లోనకి వెళ్ళినప్పుడు అమ్మగారు రెండు రోజులైంది ఏమీ మాట్లాడటం లేదు అన్నారు. అయితే నేను వెళ్ళి లోనికి వెళ్ళి మంచం దగ్గరికి వెళ్ళి అమ్మా మరణాత అని చెప్పాను. అమ్మగారు వెంటనే కళ్ళు తెరిచి మరణాతయ్య గారు, మరణాతయ్య, మరణాతయ్య అన్నారు. చిట్టిబాబు గారు ప్రభు కూడా చాలా ఆశ్చర్యపోయారు. ఇన్ని రోజులు ఎవరితోటే మాతో మాట్లాడలేదు, మీరు వచ్చారు, మరణాత అని చెప్పారు, అమ్మా ఎలా ఉన్నారు అంటే, అయ్యా బాగున్నానయ్యా అన్నారు. అంత సంతోషంగా మాట్లాడినప్పుడు ఒక సం ఒక ఇరవై నిమిషాలు మాట్లాడుతున్నాము. అక్కడ ఉన్నటువంటి పని వారు లేక నర్సెస్ అందరూ అమ్మగారిని మీరు ఎక్కువసేపు మాట్లాడించొద్దండి అన్నారు. అమ్మగారి దగ్గర ఉన్న పరిచర్య చేసే ఆ స్టాఫ్ నర్సెస్ అందరూ కూడా అమ్మగారు అంటే గొప్ప ప్రేమతో, అమ్మా ఎక్కువ మాట్లాడకూడదు కానీ పర్వాలేదులే అమ్మా, ఆ పేరు పెట్టి ఆ అమ్మాయిని పలకరించేవారు. అంతగా ప్రేమ అక్కడ చూపించారు. అప్పుడు నాతో అన్నారు, ఈ కష్టాలన్నవి కేవలము దేవదాసయ్య గారు శ్రమలు శ్రమల కిరీటము కోరుకొనుట అని మాకు నేర్పించారయ్యా. శ్రమల కిరీటము ముందు పొందితేనే మనము మహిమ కిరీటములో పొందటానికి అర్హులుగా మనము అవ్వగలము అయ్యా. శ్రమలు పొందటం అనేది ఒక గొప్ప ఆధిక్యత అయ్యా. నేను శ్రమలు పొందుతున్నాను అనే భావం నాకు లేదయ్యా అని చాలా విషయాలు మరి మరి చెప్పారు. మనము అమ్మగారు ఆ బోధలలో మరి క్రీస్తుని కలిగి ఉండాలి, క్రీస్తులో ఉండాలి, క్రీస్తు వలె ఉండాలి అని ఏ విధమైతే బోధలు చేసి మనకు చెప్పి ఉన్నారో ఆ విధముగా తల్లిగారు క్రీస్తులో క్రీస్తులో జీవించారు, క్రీస్తును కలిగి జీవించారు, క్రీస్తు వలె జీవించారు. తల్లిగారు మరి గొప్ప ప్రేయర్ వారియర్. ఏదన్నా సమస్య వస్తే ఏమీ లేదయ్యా, సైతానుని శోధించటం అంటే దేవదాసయ్య గారు చెప్పినటువంటి సైతాను శోధనలు, ఆ మెట్లు ఎక్కాలి, శోధించాలి అనే ప్రార్థన బట్టి మరి ప్రార్థన సన్నిధి స్త్రీలు సుమారుగా ముప్పై ఎనిమిది సంవత్సరముల నుంచి మీరందరూ అమ్మగారితో ఉన్నట్టుగా నేను విని ఉన్నాను. మీరు అమ్మగారు చెప్పిన రీతిలో ఏ విధంగా ప్రార్థనలో బలపడి, ఏ విధముగా సేవకురాండ్రుగా, ప్రార్థనాపరులాగా మరి అమ్మగారు ట్రైనింగ్ తీసుకొని గొప్పగా బైబిల్ మిషన్ కొరకు ప్రార్థిస్తున్నారు. మరి దాని కొరకు మనం ముందుకు వెళ్ళే గొప్ప ధన్యత ఇచ్చాడు. గనుక బేతేలు గృహంలో అమ్మగారు ఉన్నప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు మేము సాయంకాల సమయంలో ప్రార్థన ఉండేది. ఆ యొక్క రాత్రి సమయంలో ఫ్యామిలీ ప్రేయర్, ఫ్యామిలీ ప్రేయర్లో ఉన్నప్పుడు ఇప్పుడే శోభల ఏ విధంగా మాట్లాడిందో, మరి సునాద్ ఏ విధంగా ఉన్నారు అంటే, నానమ్మ గారిని బొగ్గలు పట్టుకొని ఎంతగా సంతోషించి ఉంటా ఉండేవారో అంత ఘనతగా వారు ఉంటా ఉండేవారు. కనుక అమ్మగారు చాలా సీరియస్గా ఉంటారు అని అందరూ అనుకుంటాను. ఎవరైనా అమ్మగారిని పలకరించాలంటే భయం, వణుకు. అయితే అమ్మగారు చాలా జోవియల్గా ఉంటారు. ఒక ప్రార్థన పరులైనటువంటి గుంపు వారికి బాగా తెలుసు. వారితో ఎంత జోవియల్గా, ఎంత సంతోషంగా, ఎంతగా ఉంటా ఉంటా ఉండారో మీ అందరికీ తెలుసు. కనుక అమ్మగారు ఈ రమేష్ హాస్పిటల్లో ఆఖరి శ్వాస విడిచినప్పుడు, ఆ మహిమ శరీరము ఆవిడ పొందినప్పుడు, ఆవిడ ఎంత ఇక్కడికి తీసుకొచ్చి పెట్టినప్పుడు, ఎంతమంది రాత్రి ఏడు గంటల నుంచి ఉదయము ఏడు గంటల వరకు కూడా దైవజనులైనటువంటి పెద్దలు, వైస్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, జాయింట్ సెక్రటరీ గారు, గవర్నింగ్ బాడీ మెంబర్స్ అందరూ, అలాగనే సంఘము విశ్వాసులు అందరూ కూడా కన్నీటితో ఆ యొక్క గొప్ప ఆనందం, అంటే మహిమరాజ్యంలోకి వెళ్ళినటువంటి ఆ సిద్ధపాటు అమ్మగారు కలిగి ఉన్నటువంటి ధన్యతని బట్టి అందరూ కూడా ఎంతో బాధపడి ఉన్నారు. అయితే ఎంత జోయల్గా ఉండేవారో మీకు ఒకే ఒక మరి కొన్ని విషయాలు చెప్పాలి, టైం అయిపోయింది. చాలా మరి ఓట్ ఆఫ్ thanks కూడా చెప్పాలి. అమ్మగారు, నాకు డెంగ్యూ ఫీవర్ వచ్చింది నరసాపూర్లో, మా ఇంట్లో బెడ్ మీద ఉన్నాను. అమ్మగారు భీమవరం, వీరవాసరం, కేపీపాలెం అంటే పేరుపాలెం, ఆ ప్రాంతాలన్నీ కూడా సేవ చేస్తూ క్రమంగా రోజు రోజు వెళ్తుంటే నాకు ఫోన్ చేశారు. నేనేమో శక్తిహీనునయ్యి కనీసం సెల్ల కూడా మొయ్యలేని స్థితిలో ఉన్నప్పుడు ఎత్తుకున్నాను. అమ్మగారు అమ్మగారి నెంబరు అమ్మా అన్నాను. ఏంటయ్యా మీరు డెంగ్యూ ఫీవర్ వచ్చి మంచం మీద ఉండవలసింది కారు మీద నర్సాపూర్లో తిరుగుతున్నాను తిరుగుతున్నారేంటి అని అడిగారు. అమ్మ నేను కదలేని స్థితిలో ఉన్నానమ్మా, నేను మంచం మీద ఉన్నానమ్మా అంటే అక్కడ బెల్ల కొట్టారు. అమ్మగారు వచ్చారు. అంతా ఆ నేచరు మనిషిని సంతోషపెట్టే అంత గొప్ప ధన్యత, ధన్యజీవి వారు ఒక ఆ విధంగా ఉండే ఉంటా ఉండేవారు. కొన్ని మాటలు మరి త్వర త్వరగా చెప్తున్నానండి. ఈ దినాన్న కువైట్లో కూడా అక్కడ నాలుగు సంఘాలు ఏర్పాటు చేశారు. మొన్ననే టూ మంత్స్ బ్యాక్ అనుకుంటాను, మూడు సంఘాలు కొత్తగా ఏర్పాటు చేయబడ్డాయి. వారు కూడా జ్ఞాపకార్థ కూడిక జరుపుతున్నారు అక్కడ. అలాగనే వీరవాసరంలో కూడా మరి ఈ లైవ్ వెళ్తుంది, కువైట్లో కూడా ఈ లైవ్ లైవ్ వెళ్తుంది. అంత ధన్యకరమైనటువంటి మరి సుగంధ తైలం కంటే మంచి పేరు సంపాదించినటువంటి మరి తల్లి. మరి కనుక ఈ విషయంలో మనం అందరము మరి ప్రార్థన చేద్దాం. ఈ యొక్క ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మహోత్సవాలు ఎంతో ఘనంగా జరపడానికి అమ్మగారు ఎనభై సుమారుగా ఎనభై ఐదు సంవత్సరాల వరకు కూడా ఎంతగా ప్రార్థించి ఆ ఆర్కెస్ట్రా, క్వైర్, ఆ సంగీతం, పాటలు, రికార్డులు ఎంతగా ఉంటూ ఉండేవారో. మరి ఈ దినాన ఏడో తారీఖు శుక్రవారం, రేపు సెకండ్ సాటర్డే, మరి ఆదివారం, సోమవారం, ఈ నాలుగు దినాలు మరొకసారి ఈ యొక్క మినీ సభల కింద మనము ఈ వేడుకల్లో పాల్గొనే ధన్యత అమ్మగారి వల్లనే మనకు కలిగి ఉంటుంది. అలాగనే పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో రెండవ శనివారం సెకండ్ సాటర్డే ప్రారంభమైంది ఉపవాస కూడిక. ఈ రోజున దేశ దేశాలు కూడా సెకండ్ సాటర్డే మరి రెండవ శనివారం అనేటప్పటికీ ప్రతి ఒక్కరికి కూడా ఉపవాస కూడిక, ప్రతి ఒక్కరు కూడా వేగిరిపడి కాకాని స్వస్తిశాలలో దీవెనలు పొందటానికి సిద్ధపడి వస్తూ ఉన్నారు. అలాగనే ప్రతి శుక్రవారం మండే జరిగే కూటాల్లో అమ్మగారు యూట్యూబ్లో నిన్న యూట్యూబ్లో చూశాను, అమ్మగారు ఇదే స్థానంలో చేసినటువంటి ప్రసంగం జీవితంలో ఎవ్వరు కూడా మరవలానిటువంటి మృ స్మృతులతో చేసినటువంటి ఆ యొక్క ప్రసంగం వినండి. మరి అంతేకాకుండా మేము ఒకసారి బాంబే వెళ్ళామండి మహాసభలకి. బాంబే biblemission సభలకు వెళ్ళినప్పుడు అమ్మగారు, నేను, మా ప్రెసిడెంట్ అయ్య గారు, కిరణ్ బా కిరణ్ అయ్య గారు, పాప మరి రీనా స్వామిలు గారు, నేను, నా వైఫ్ అందరం కూడా వెళ్ళామండి. సునాథు, సోబిలు అందరం వెళ్ళినప్పుడు అక్కడ గేట్ వే ఆఫ్ ఇండియా దగ్గర బోట్ సైడ్ ఉంటుంది. అక్కడ సముద్రం హై టైడ్, హై టైడ్ ఉన్నప్పుడు లోనకి బోట్లు వెళ్ళనివ్వరు. అయినప్పటికీ కూడా మా అయ్యగారు అన్నారు, అమ్మ అమ్మ వద్దులే అన్నారు. బాబు నన్ను వద్దంటావా, హై టైడ్ అయితే, హై టైడ్ అంటే ఇది ఎక్కువగా ఏంటయ్యి అలలు, ఎక్కువగా అలలు వచ్చే టైంలో వెళ్ళకూడదంటే, ఏసయ్య బోటెక్కి అలలను ఆపినటువంటి దేవుడు మనకు తోడుగా ఉంటే ఈ బోటెక్కి వెళ్ళటానికి భయం ఏంటి అని మేము ఆ బోటెక్కి ఆ బోట్ సైడ్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ బోటు దెక్క ముందు ఆ యొక్క మహాపట్టణం చూసి, ఈ మహాపట్టణము అంతా మరి దేవుని బిడ్డలుగా మారాలి అని ఒక ప్రత్యేక ప్రార్థన చేసి ఆ యొక్క మరి యేసయ్య ఆ పడవ మీద కూర్చొని ఏ విధంగా బోధించారో అటువంటి బోధ మాకు కూడా చేసి బలపరిచినటువంటి తల్లి. కనుక నేను చాలా చెప్పాలని అనుకుంటున్నాను, కానీ అంతేకాకుండా మరి నన్నే కాకుండా అమ్మగారు నా భార్యను కూడా అనారోగ్యంగా ఉన్నప్పుడు, అమ్మ అనారోగ్యంగా ఉన్నప్పుడు దుఃఖించకూడదమ్మా. మనము అనారోగ్యంగా ఉన్నప్పుడు మనం దుఃఖించకూడదు. కేవలము ఆత్మ సిద్ధపాటు కొరకు ఆ యొక్క ప్రేరేపణ కొలిది ఆ ప్రార్థన అనేది, విజ్ఞాపన అనేది ఆత్మ సంబంధమైన ప్రార్థన చేయాలి. అప్పుడే మన కన్నీళ్ళు మోకరింపు ప్రార్థన చేయాలి తప్ప అనారోగ్యంగా ఉంటే బాధపడకూడదమ్మా అని తనకు ధైర్యం ఇచ్చినటువంటి తల్లి. కనుక ఈ పేపర్లో అన్ని పేపర్లో వేశారు అమ్మగారు ఇలాగా పదిహేనో తారీఖున పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టులో పుట్టారు. మూడో తారీఖున రెండో రెండో నెలలో రెండు వేల ఇరవై ఐదో తారీఖున మహిమ ప్రవేశం అని. అదంటండి అందరికీ వేరంట. కేవలము సెలబ్రిటీ అయితేనే, ఒక గొప్ప తల్లిగా ఉన్నందుకుగానే మేము వేస్తున్నాము అని చెప్పి మరీ మరీ వేశారు వాళ్ళు. కనుక తల్లిని జ్ఞాపకం చేసుకునుట, ఆమె తల్లిగారు శ్రమల కిరీటము, దేవదాసయ్య గారు ఏ విధముగా శ్రమల కిరీటాన్ని ఆహ్వానించి శ్రమలు పొంది ఉన్నారో ఆ విధముగా నేను శ్రమలు కోరిన తల్లిగా ఆవిడ సాక్ష్యం చెప్పటం మనందరికీ ఒక యోగ్యమైన మాట. అది అందరినీ ప్రేమిస్తారు. కొంచెములో కొంచెం అపనమ్మకము కానీ అవినీతి కానీ ఆ పద్ధతిగా లేకపోతే మాత్రం వారిని ఏ విధంగా కూడా సహించరు అన్నమాట మీ అందరికీ తెలుసు. కొన్ని సమయంలో మరి ఈ సంఘంలో వేరే వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు కూడా వారిలో మంచి లేని వారు ముందుగానే వెళ్తారు. వాళ్ళ గురించి దేవదాసయ్య గారు ముందుగానే చెప్పారు, భయపడొద్దని చెప్పినటువంటి మహా గొప్ప మరి దైవజనురాలు. మాకు నరసాపూర్లో మాకు ఒక గొప్ప అవకాశం దొరికింది. బై గొప్ప అవకాశం దొరికింది. బెరాకా కాలేజీలో అమ్మగారిని వాక్యం చెప్పటానికి వచ్చారు. అక్కడ మూడు రోడ్లు క్లోజ్ చేసి ఒక రోడ్లో పెద్దగా మీటింగ్ పెట్టాము, అందరికీ భోజనాలు పెట్టాము. అమ్మగారు ఆ రోజున నరసాపురంలో రెండు వేల ఐదో సంవత్సరం రెండు వేల ఆరో సంవత్సరంలో చెప్పినటువంటి మాటలు అక్కడ పక్కనే మా ఇంటి ప్రక్కన చౌదరీసు, ఒక ప్రక్కన బ్రాహ్మణ్స్, ముందంతా మరి కాపులు అందరూ ఉండే సమయంలో వారందరూ కూడా ఆ ఒక దైవమాత అమ్మగారు ఒక దైవమైనటువంటి రాజమాత, ఆమె మాట కానీ పాట కానీ మాట కానీ పాట కానీ చెప్పినటువంటి ప్రతి మాట కూడా అందరూ ఈ దినం కూడా ఆ తల్లిగారి గురించి మరి ఎప్పుడు కూడా మరవలేనటువంటి స్మృతులు ఉన్నవి. గనుక మరి ప్రెసిడెంట్ అయ్య గారు ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిన బదులు నాకు ఇచ్చిన సందర్భంగా దయతో అందరూ గమనించండి. డాక్టర్ జె ప్రమీల సిల్వరాజ్ అమ్మగారి జ్ఞాపకార్థ కూడికకు మరి వేదికను అలంకరించి ఎంతో మరి భారముగా వారు ముందుండి బాధ్యత వహించి మరి ముందున్నటువంటి రెవరెండ్ పి జాన్ దేవదాసయ్య గారు వైస్ ప్రెసిడెంట్ అయ్య గారికి, రెవరెండ్ కె ప్రశాంత్ కుమార్ గారు సెక్రటరీ గారి అయ్య గారికి, రెవరెండ్ ఈ సుధాకర్ గారు జాయింట్ సెక్రటరీ అయ్య గారికి, రెవరెండ్ జె ఆగమన్ రావు గారు జాయింట్ సెక్రటరీ అయ్య గారికి, రెవరెండ్ ఎం రవి గారు జాయింట్ సెక్రటరీ అయ్య గారికి, అలాగనే మరి governing body members reverend Y Yehoshua గారు గుంటూరు పల్నాడు, అలాగే రెవరెండ్ ఎన్ దాసుబాబు గారు అమరావతి కృష్ణ, రెవరెండ్ ఎం దానియేలు గారు Tenali Bapatla, reverend P Jacob Praveen Unesam గారు Bhimavaram Machilipatnam, reverend M David Paul గారు తాడేపల్లిగూడెం, రెవరెండ్ పి యేసుదానం గారు పాలకొల్లు, రెవరెండ్ ఎం ప్రవక్త యెషయా గారు కొత్తపేట, రెవరెండ్ బి ప్రసాద్ గారు ఏలూరు, రెవరెండ్ ఏ జ జస్సన్ గారు నెల్లూరు రాయలసీమ, రెవరెండ్ కె మరణాథరావు గారు Telangana, reverend N Joseph Samuel గారు Rajahmundry Kakinada, reverend G Victor Paul గారు శ్రీకాకుళం ఉత్తరాంధ్ర. మరి వారందరూ కూడా మనస్ఫూర్తిగా వారికి నిండు కృతజ్ఞతలు కృతజ్ఞ మరణాతలు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే ముఖ్య అతిథులుగా ఈ దినాన్న మన ముందుకొచ్చి అమ్మగారి గురించి ఎంత గొప్ప మాటలు సాక్ష్యం చెప్పినటువంటి డాక్టర్ ఎస్ చిన్నబాబు గారు, మిసెస్ డాక్టర్ ప్రమీల చిన్నబాబు గారు హైదరాబాద్, మరి వారికి నిండు మరణాతలు తెలియపరుస్తున్నాను. శ్రీ జి సురేష్ గారు మరి వారి ఫ్యామిలీ, మరి లాయర్ గారు గుంటూరు వారికి, రెవరెండ్ డి జయకుమార్ గారు మణిపూర్ నుంచి వచ్చేవారు వారికి, రెవరెండ్ టిబి రవిప్రసాద్ గారు యూపీఎఫ్ ఫౌండర్ గుంటూరు వారికి, రెవరెండ్ కె జోసెఫ్ గారు కమిటీ మెంబర్స్ యూపీఎఫ్ ప్రెసిడెంట్ గారు, శ్రీమతి ఎం శాంతకుమారి గారు హైదరాబాద్ నుంచి వచ్చి మరి చక్కని సాక్ష్యం చెప్పినటువంటి వారికి, అలాగనే ఇక్కడ మన ముందు మరి రెవరెండ్సు, పాస్టర్సు, సేవకులు, సేవకురాండ్రు, మరి విచ్చేసిన దైవ భక్తులు అందరికీ కూడా నిండు కృతజ్ఞతలు మరియు మరణాతలు తెలియపరుస్తున్నాను. మరి అలాగనే ఎక్స్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి పెద్దలకు, అలాగనే అమెరికాలో హ్యానీ పాప మీరు అందరికీ తెలుసు, ఎంతో శ్రమపడి వచ్చారు. కానీ ఇది నాన్న మరి అక్కడ సిక్ అయ్యారు, రాలేని అమ్మ గురించి చాలా బాధగా ఉన్నదని రాలేకపోయారు. అలాగనే సింగపూర్ నుంచి సునాథ్ బాబు మనైతే వచ్చి అన్నీ చూసుకున్నారు, కానీ ఇప్పుడు లేనందుకు అక్కడ హెల్డప్ అయిపోయారు. మరి డింపు గోవా నుంచి మరి వచ్చింది. అలాగనే మరి కుటుంబీకులైనటువంటి లలితమ్మ గారు కూడా ఎంతనో మరి బాధలో ఉన్నప్పటికీ కూడా దేవుడు అందరినీ కనికరించి ఉన్నారు. బంధువులు, స్నేహితులు, అలాగనే మరి హోసన్న మినిస్ట్రీస్ అబ్రహాం గారు, కృపా మినిస్ట్రీస్ మ్యాచ్ సై గారు, అలాగనే శ్రీ ప్రసాద్ గారు రిటైర్డ్ కస్టమర్ ఆఫీసర్, అలాగే శ్రీ జేడి శీలమయ్య గారు, వారు చాలా సంవత్సరం నుంచి అప్పుడు ఎలాగున్నారు ఇప్పుడు కూడా వారు అలాగే ఉన్నారు. మరి వారికి నిండు మరణాతలు తెలియపరుస్తున్నాను. మరి శ్రీ సామిల్ గారు, అలాగనే press commissioner Samuel Jonah Thomas గారికి, అలాగనే ప్రతి ఒక్కరికి కూడా నిండు మరి కృతజ్ఞతలు, మరణాతలు తెలియ తెలియపరుస్తూ ఉన్నానండి. మరి కిరణ్ అయ్య గారు మరి రాబోయే కాలంలో గొప్ప యోధుడుగా, నాయకుడిగా మరి ముందుకి biblemission ప్రెసిడెంట్ అయ్య గారు ముందుకు కొనసాగి మరి బలముతో, ఆరోగ్యంతో, శక్తితో, వివేచనతో మరి ముందు కొనసాగే ప్రార్థన ప్రతి ఒక్కరిని మరి మనస్ఫూర్తిగా ప్రార్థించాలని మరి కోరుకుంటూ తర్వాత మరి భోజనం చేసి వెళ్ళే అనౌన్స్మెంట్ కూడా తర్వాత చేయబడుతుంది, గమనించగలరు. హృదయపూర్వకమైనటువంటి నిండు మరణాతలు మరణాత.
మర్నాథ. వందన సమర్పణ తెలియజేసిన అయ్యగారికి కూడా మర్నాథ.